నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ధృతి శారీస్ నాగోల్ బండ్లగూడలో ఉన్నానండి. శ్వేత శ్వేతారెడ్డి దగ్గరనే చేసి చాలా రోజులు అయిపోయింది. సో ఈ రోజు ఏంటంటే ఎక్స్క్లూజివ్గా అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టులో చూపిస్తున్నాము.
కంచి.
ఆ కంచిపట్టులో డిజైన్స్ వాటి అన్ని వివరాలు కూడా శ్వేత చెప్తుంది. హాయ్ అమ్ములు, ఎలా ఉన్నా?
హాయ్ ఆంటీ, బాగున్నాం, చాలా బాగున్నాం. మిస్ అవుతున్నాం అంటే టూ మంత్స్ అయింది.
బాగా నీరసపడ్డావు కదా, చాలా ఎక్కువ బాగా వచ్చినట్టు బాగున్నాయి సిటీలో అసలు.
ఆ! వైరల్ ఫీవర్ వల్ల కొంచెం. అవును, బాగా.
అమ్మో భయమేస్తుంది ఎక్కడికి వెళ్ళినా కూడా అందరూ ఇబ్బంది పడుతున్నారు పాపం.
అవును, ఇబ్బంది పడుతున్నారు ఆంటీ. అంటే కొంచెం, అవును,
ప్లేట్లెట్స్ ఒకటి పడిపోతున్నాయి, జాగ్రత్త అండి, అందరూ కూడా హెల్త్ని జాగ్రత్తగా చూసుకోండి, ఉండాలి.
సీజనల్గా కొంచెం జాగ్రత్తగానే ఉండాలి ఆంటీ. ఆ.
అవునవును. సో ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతాం.
వీడు ఈ రోజు అంతా కూడా bridal collection aunty, pure handloom కంచిపట్టు.
Bridal, okay.
సో పట్టు ఉన్నాయి, టిష్యూ ఉన్నాయి. ఆ, మన ప్రైస్ రేంజ్ మాత్రం థర్టీ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉన్నాయి.
కొంచెం హై ఎండ్లోకి వెళ్ళాం
మంచి హై ఎండ్లో అంటే ఆ వీవింగ్ని బట్టి మనకు ప్రైజింగ్, క్వాలిటీ అంత డిఫరెంట్ ఉంటుంది కాబట్టి ప్యూర్ హ్యాండ్లూమ్
అవును. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇంకా శ్వేత ప్యూర్ అంటే ప్యూర్ ఇచ్చేస్తుంది ఆ అమ్మాయి.
<laughs>
ఇవాళే కాదు, ఇప్పుడు మా అబ్బాయి పెళ్ళికి ముందు నుంచి కూడా ఇంకా ఆ అమ్మాయి దగ్గర కొన్న పట్టు చీరలు ఇప్పటికీ కడతాం నేను మా అమ్మాయి ఎదురు పూజలు అయితే. అంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది ఆ అమ్మాయి.
క్వాలిటీ
అంటే ఐదు సంవత్సరాలు అయిపోతుంది తీసుకుని, కానీ ఇప్పటికీ కూడా గద్వాల చీర కొత్త చీరలానే ఉంటుంది. మా అమ్మాయి ఏమో ఇలా సెల్ఫ్ పట్టు తీసుకుంది పింక్, అది కూడా ఇప్పటికీ చాలా బాగుంటుంది.
పట్టు, అవును అవును అవును
సో అలా మంచి కలెక్షన్ ఇస్తూ ఉంటుంది తను. ఎందుకంటే ముఖ్యంగా ఏంటంటే హౌసెస్లో ఉన్న వాళ్ళకి చాలా దగ్గర తను, ఎంతమంది ఫ్రెండ్స్ అందరూ పెళ్ళిళ్ళైనా ఏదైనా తన దగ్గరే తీసుకుంటారు.
ఉమ్.
ఇప్పుడు మన ఛానల్ ద్వారా కూడా మీ అందరికీ పరిచయం కాబట్టి మీకు ఏదైనా శుభకార్యాలు ఉన్నా కూడా పట్టు చీరలు మీకు ఉపయోగపడతాయి. సో అందుకోసం ఈ వీడియోలన్నీ పట్టు చీరలు పెట్టుకున్నాం.
ఆ. అంతే, ఈరోజు అంతా బ్రైడల్ కలెక్షన్ అంటే ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉంది, బట్ మనకు వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఒక twenty five to thirty sarees అయితే చూపిస్తున్నాను.
బ్రైడల్ కలెక్షన్ అవునవును, అది ఇంకా కావాలనుకుంటే మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు.
విజిట్ చేయండి.
ఫస్ట్ రెడ్ సారీ పెళ్లి కూతురు చీర, శుభం కదా, కానీ light weight
ట్రెడిషనల్గా. <laughs> so light weight ఉండదు అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ ఎప్పుడైనా కూడా వెయిట్ ఉండదు.
అవును
కాకపోతే కస్టమర్స్ ఏంటంటే యూజువల్గా ఫోల్డింగ్లో చూసి బరువు ఉంది అంటారు.
అనుకుంటాం.
ఫోల్డింగ్ తప్పకుండా బరువు ఉంటుంది, ఏ చీరైనా ఎంత లైట్ వెయిట్ అయినా కొంచెం వెయిట్ ఉంటుంది.
అవును
ఫోల్డింగ్ ఓపెన్ చేసిన కొద్దీ లైట్ వెయిట్ ఉంటుంది మనకు.
అవును, చాలా చక్కగా ఉందండి. ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా ఉంది చక్కగా,
Edge contrast. So blouse self అంటే మన చాయిస్ కాబట్టి ఎదర్ సెల్ఫ్కి వెళ్ళొచ్చు లేదా కాంట్రాస్ట్ వర్క్ ప్రిఫర్ చేస్తే వర్క్ని బట్టి తీసుకుంటే చాలా బాగుంటుంది.
మీ ఇష్టం అది. ఇది ఒక బ్లౌజు, ఈ గ్రీన్ ఒకటి తీసుకుంటే ఫంక్షన్స్ని బట్టి మీరు మార్చుకోవచ్చు. పెళ్లి కూతురికి సుముహూర్తం టైం చీర ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇది?
చీర అంతే. అయితే ఇవి ప్రైజెస్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయంటే ఇది thirty four thousand three eighty five,
అంటే చెప్పడం కష్టం అవుతుంది కాబట్టి ఇప్పుడు అమ్మాయి చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే థర్టీ నుంచి ఫిఫ్టీ దాకా ఉన్నాయి కాబట్టి మీరు చూసుకోండి.
fifty thousand వరకు ఉన్నాయి.
ఎందుకంటే ఊరికే మనం ఒకటొకటి చెప్పుకుంటే లెంత్ ఎక్కువ అవుతుంది. చీరను వివర
అంటే నేను దాదాపు వీలైనంత వరకు ప్రైజెస్ చెప్తాను.
అలా గుర్తుల వరకు చెప్పు. అయితే డిస్కౌంట్ ఇస్తావు <laughs> థర్టీ పర్సెంట్ అంటే మంచి డిస్కౌంట్ అండి,
థర్టీ పర్సెంట్ అంతే. మంచి ప్రైస్, యాక్చువల్గా వీవర్స్ ప్రైస్ అని చెప్పొచ్చు అండి.
అంతే. సో మనకి ఫర్ సపోజ్ ఇప్పుడు ఇది థర్టీ ఫోర్ దాకా ఉంది, దీని మీద మీరు థర్టీ మరి ఇంచుమించు ఆల్మోస్ట్ మంచి ప్రైస్లో వస్తుందండి.
అవును, ఆల్మోస్ట్ టెన్ థౌసండ్ తగ్గుతుంది అంతే, టెన్ పర్సెంట్ మంచి ప్రైస్లో వస్తుంది.
సో ఇంక దాన్ని బట్టి మీరు అంచనా వేసుకోండి. అమ్మాయి ఐడియా ఉన్నంత వరకు చెప్తుంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
డార్కే కదా అనుకోవడానికి లేదు, మంచి లైట్ కలర్ కదా, చిన్న బార్డరు చక్క.
పేస్టల్ మంచి light blue shade, all over sari అంతా కూడా కొంచెం ఎంబోజ్ అయి ఉంటుంది. అంటే డిజైన్ అంతా మీరు ఒకసారి గమనిస్తే ఈవెన్ బార్డర్స్ అయినా కూడా ఎంబోజ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ అగైన్ లైట్ వెయిట్, మళ్ళీ మనకు లైట్ వెయిట్,
లైట్ వెయిట్, చక్క చిన్న బార్డరు. నీలాగా మా అమ్మాయిలాగా సింపుల్ కోరుకునే వారికి ఈ చీర.
సింపుల్గా అనుకునే వాళ్ళకు. అవును. అండ్ లోపల వైపు కూడా చూస్తే మీరు ఏం ఇబ్బంది లేకుండా అంటే పట్టుకునే
అవును, అసలు చాలా బాగుంది. ఇది వరకు ఇంతకు ముందు చీరలు ఎలా ఉన్నాయంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ మనకు మామూలుగా ఇంటర్లాక్ వీవింగ్ అంటే ఎక్కడో దారం కనబడుతూ ఉండేది.
దారం. అవును,
విచిత్రం ఏంటంటే ఇప్పుడు అసలు మనం ఎలా లాగినా కూడా ఇలా అన్నా కూడా దారం రాదండి. అంత బాగా వాళ్ళు చక్కగా చేస్తున్నారు. సో మీకు నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది కూడా same price aunty, thirty four thousand three eighty five.
దీని మీద మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్.
మళ్ళీ పేస్టల్కి డార్క్ కాంబినేషన్ కాంట్రాస్ట్ తోటి. బార్డర్స్ ఏంటంటే కొంచెం మీడియం టు బిగ్ బార్డర్స్ ఉంటాయి కాబట్టి కంప్లీట్గా డిఫరెంట్ వీవింగ్.
మంచి కంచి బార్డర్.
పళ్ళు కూడా మనకు ఆల్మోస్ట్ వన్ మీటర్ పళ్ళు ఉంటుంది అంటే.
ఓకే, చక్కగా బ్లౌజ్ బ్యూటిఫుల్ అండి, చాలా బాగున్నాయి.
అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్,
మంచి ఇంటర్లాక్ వీవింగ్, ఎక్కడ కూడా ఇప్పుడు నేను ఇలా గోల్డ్తో అన్నా కూడా మనకి ఎక్కడ దారం లేవదు. అంటే మనకి ఏం గాజులు ఇలా పట్టుకోవడం కానీ ఏం ఉండదు.
పట్టుకోవడం ఉండదు. ఇది forty five thousand eight eighty five,
అచ్చా, దీని మీద మళ్ళీ మాకు అచ్చా
thirty percent. నేను ట్యాగ్ ప్రైజే మెన్షన్ చేస్తున్నాను, సో మనకు ప్రైస్ తగ్గుతుంది.
ఓకే, తను ట్యాగ్ ప్రైస్ చెప్తోంది, దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
కొన్ని ఇట్లాంటి కాంబినేషన్స్ అంటే చాలా ట్రెండీ అంటే ఇప్పుడు dark to light, light to dark అని.
ఓ
So maroon with peach pink combination.
ఆ మెరూన్ కూడా చాలా బాగుంది. మనం తిలకం ఐటెక్స్ తిలకం ఉంటుంది చూసా, ఆ రంగు.
అవును, కరెక్ట్ అంటే మెరూన్ కాకుండా.
మరీ మెరూన్ కాకుండా ఐటెక్స్ తిలకం రంగు అండి.
ఇది కూడా forty five thousand eight eighty five,
దానికి light pink. దీని మీద flat thirty percent.
thirty percent off.
ఇది కూడా బాగుంది, మంచి లైట్ కలర్కి లైట్ కలర్ బార్డర్.
Sea గ్రీన్కి లైట్ మళ్ళీ బేజ్ కలర్ ఇచ్చారు.
చాలా కొత్తగా ఉంది కలర్ కాంబినేషన్. ప్యూర్ పట్టు, ఎంత బాగున్నాయో శారీస్. సో మీకు నచ్చితే మీరు చక్కగా ఆన్లైనా లేకపోతే స్టోర్ అనేది మీ ఇష్టము.
స్టోర్
కానీ స్టోర్ సిటీలో వాళ్ళు స్టోరే విజిట్ చేయండి, ఎందుకంటే ఆ షాపింగ్ ఫీల్ మీరు మిస్ అయిపోతున్నారు, మంచి చీర చూపించామని ఆనందం వాళ్ళు మిస్ అయిపోతున్నారు.
అవును, మాకు ఉంటుంది.
ఎందుకంటే స్టోర్లో వాళ్ళకి ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే ఆ కస్టమర్ తీసుకున్న ఫేస్లో ఆనందమే వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ.
అవును, కరెక్ట్ అంటే
తీసుకుని చాలా బాగుంది శ్వేత గారు ఎంత బాగుందని అంటే వాళ్ళకు ఉండే ఆనందం వేరు, హ్యాపీనెస్.
అవును, హ్యాపీనెస్ అనిపిస్తుంది. అవును,
సో షాపింగ్ ఫీల్ కూడా మిస్ అవ్వకుండా కొంచెం మనకు కూడా స్ట్రెస్ తగ్గుతుంది కలర్స్ చూస్తే.
కొంచెం అంటే ఇంత రేట్ పెట్టినప్పుడు డైరెక్ట్గా చూసి తీసుకుంటే మంచిగా, ఎందుకంటే ఆ ఫైవ్ టు టెన్ పర్సెంట్ కూడా వేరియేషన్ లేకుండా బాగుంటుంది అని.
వచ్చి చూసుకుంటే మరి బెటర్ ఇంకా అది. అవును, అది. ఇంకొకటి ఏంటంటే మనకి స్టార్టింగ్ వరకు కూడా ఉందండి, ఎక్కడా కూడా మనకి ఇబ్బంది ఉండదు.
కంప్లీట్గా ఉంటుంది అంటే.
ఇవన్నీ కూడా హై అండ్ ఇంకా మంచి శారీస్ అనమాట. ఇది కూడా బాగుంది కదా.
సో ఇది కూడా మళ్ళీ పీచ్ కర్బూజా కలర్ అంటాం కదా, దానికి పర్పుల్ ఇచ్చారు. కానీ బోత్ సైడ్ సేమ్ బార్డర్ అంటే అంటే కొంతమంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు ఇట్లా రెండు వైపులా సేమ్ బార్డర్, చాలా బాగుంటుంది.
అవును, బాగా నిండుగా ఉంటుంది. ఇప్పుడు మా ఏజ్ వాళ్ళకి రెండు వైపులా బార్డర్ ఉంటే చాలా బాగుంది.
సో బ్లౌజ్ కూడా కంప్లీట్గా ఓసీ లైన్స్ ఉంటుంది.
బ్లౌజ్
Fifty thousand four eighty five ఇది.
sari అంతా ఇలా వస్తుంది. ఓ చాలా బాగుంది
అండ్ దానిపైన థర్టీ పర్సెంట్ కాబట్టి మంచి ప్రైస్లో వచ్చేస్తుంది అంటే.
కదా, చాలా బాగుంది.
నెక్స్ట్ ఒకప్పటి డిజైన్, ఆనాటి రోజుల డిజైన్ అంటే ఇదేనండి.
మళ్ళీ చిన్న బార్డర్, కుట్టు బార్డర్. అవును, పింక్కి బ్లూ, పింక్ కూడా మనకు
ఇది మనకి మిడిల్లో డిజైన్ వనసింగారం మోడల్ లాగా దగ్గర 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 వీవింగ్ వచ్చిందండి.
దగ్గరకు ఉంటుంది. అవునా అంటే traditional border.
ఇది ట్రెడిషనల్ బోర్డర్, ఆ రోజుల నాటి పట్టు చీరలు ఇంకా. సో ప్లెయిన్ బ్లౌజ్, పట్టు బ్లౌజ్, లోపల శారీ అంతా ఇలా వస్తుంది. ఎంత?
Forty five thousand eight eighty five అంటే
అచ్చా, దీని మీద మళ్ళీ మనకి థర్టీ పర్సెంట్.
థర్టీ పర్సెంట్ ఆఫ్.
ఇంతకుముందు ఒక శారీ చూసాం కదా, అలాంటి మోడల్లో కొంచెం బార్డర్ తగ్గి
ఆ చెక్స్ ప్యాటర్న్లోనే బార్డర్ చేంజ్ అయింది అండ్ శారీ డిజైన్ కూడా చేంజ్ అయింది.
చాలా అందంగా ఉంది చీర ఇది కూడా.
లైట్ గ్రీన్ అనమాట, కొంచెం పిస్తాలో ఇంకా లైట్ షేడ్ అంటే ఇది.
ఇది blouse
Fifty thousand four eighty five.
చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే ఇంకా మిగిలిన వివరాలు శ్వేతతో మాట్లాడుకోవచ్చు. థర్టీ పర్సెంట్ అంటే మంచి ఆఫర్.
మంచి ప్రైస్ అంటే అంటే ఫిఫ్టీ టు సిక్స్టీ అంటే మనం మార్జిన్ వేసుకోము కూడా అంత, కాబట్టి మంచి ప్రైస్లో ఇస్తున్నాం.
అవును అవును,
సో ఇది మళ్ళీ మనకు పీచ్కి మెరూన్ కాంబినేషన్ అంటే డిఫరెంట్ కాంబినేషన్.
మంచి కాంబినేషన్. చక్క బార్డర్ కూడా ఈక్వల్గా మంచిగా ఉంది. ఇది మనకి బ్లౌజ్ వస్తుందండి. మంచి పట్టు శారీస్ ఎంత అందంగా ఉన్నాయో చీరలు.
Forty three thousand five eighty five అంటే
దీని మీద మళ్ళీ మాకు thirty percent discount వస్తుంది.
thirty percent discount.
Next sari ఇది కూడా చాలా చాలా బాగుంది.
మనకి ఇది కొంచెం రామా గ్రీన్ ఆ షేడ్ అంటారు కదా, అందులో ఆల్ ఓవర్ డిజైన్ ఇది సేమ్ బార్డర్.
రెండు వైపులా మంచి ఈక్వల్గా బార్డరు పట్టు.
ఇది ప్రైస్ కూడా తక్కువ ఉంది aunty, eighteen thousand eight fifty, thirty percent మంచి ప్రైస్ అంతే.
ఓ దీని మీద మళ్ళీ థర్టీ ఉంటుంది కదా, అంటే ఆల్మోస్ట్ చాలా బాగా ఫిఫ్టీన్ బిలోలో వచ్చేస్తుంది. మెత్తటి పట్టు ఎంత బాగుందోనండి శారీ. తర్వాత ఏంటంటే ఇప్పటి వరకు మనం రేషం చూసాం, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టులో వింటేజ్ వీవింగ్ స్టైల్ చూసాం. ఇక నెక్స్ట్ ఏంటంటే పెళ్లి కూతుర్లకి ఎంత చీర ఇచ్చినా మళ్ళీ జరి బై జరి మీనాకారి వీవింగ్ తోటి కావాలి.
టిష్యూస్లో మీనాకారి, అవును.
సో మరి ఆ చీరలకు వెళ్ళిపోదాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది కూడా చాలా బాగుంది
సో ఇదేంటంటే ఆరెంజ్ కాదంటే రస్ట్లో కొంచెం orange mix with blue combination ఇచ్చారు. అండ్ అగైన్ వెయిట్ ఉండదు మీకు, మీకు చూస్తేనే అర్థమైపోతూ ఉంటుంది.
కదా. అవును,
ఆల్ ఓవర్ అంతా మీనాకారి తీసుకున్నారు,
ఇవి కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్లు వెళ్ళిపోతే ఇవి కూడా మనకు కంఫర్ట్గా ఉండే వెయిట్ ఉంటుందండి, లైట్ వెయిట్ ఉంటుంది.
చాలా కంఫర్టబుల్ ఉంది అంటే. అవును
అలా కాకుండా కొంచెం టెన్ బిల్లులు అలా తీసుకున్నప్పుడు కొంచెం మన దుప్పట్లా బరువు ఉంటాయి, బరువు ఉంటాయి.
అవును, బరువు ఉంటుంది, చాలా వెయిట్ ఉంటుంది.
చక్కగా డిజైనర్ బ్లౌజ్, వర్క్ అవసరం కూడా లేదు కదా.
అవసరమే లేదంటే
ఏమైనా కావాలంటే హ్యాండ్ దగ్గర హైలైట్ చేసుకోవచ్చు.
అంతే.
లోపలంతా ఇదిగోనండి ఇంటర్లాక్ వీవింగ్, ఎక్కడా కూడా మనకి ఇబ్బంది లేదు. ఇప్పుడు కొత్తగా వస్తున్న మోడల్ ఇది, ఎందుకంటే దారాలు అవి కూడా వాళ్ళు ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్లకి వెళ్ళిపోయినప్పుడు ఇది చాలా బాగా ఇస్తున్నారు. ఈ దారాలు అవి పోగులు ఎక్కడా లేకుండా, ఎందుకంటే మనకు సాధారణంగా ఇలా పట్టుకుని లాగుతూ ఉంటుంది.
మీనాకారి అనేటప్పటికి ఈ మాత్రం అయితే ఉంటుందా అంటే, ఎందుకంటే మొత్తం వీవ్ చేయాలి కదా, సో ఉంటుంది.
అవును అవునవును. సో అయినా కూడా నీకు ఇంటర్లాక్ వీవింగ్ చాలా బాగా ఇస్తున్నారు.
Interlocking
సో శారీ ఇలా వస్తుంది. ఎంతవరకు ఉన్నాయి?
twenty eight thousand seven fifty,
Best price. దీని మీద మళ్ళీ మనకి thirty.
thirty percent off.
ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా ఏడు వేల చేంజ్ పైన తగ్గుతుందండి, మంచిగా వస్తాయి.
అవునా ఆంటీ.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా మళ్ళీ గోల్డిష్, దానికి sea green combination, same price ఉంది twenty eight thousand seven fifty.
అవును, blouse కూడా మంచి డిజైనర్ blouse, మనకి బిగ్ కంచి బోర్డర్ పెద్దది వచ్చిందండి.
So weaving blouse.
పెళ్లి కూతురు పొడుగ్గా ఉంటే చాలా బాగుంటుంది
ఇవి లెహెంగాస్కి కూడా, అంటే కొంచెం మంచిగా చేయించుకోవాలి అనుకుంటే లెహెంగాస్కి కూడా చాలా బాగుంటుంది aunty.
అనుకునే వారికి బాగుంటుంది. అవును,
Next yellow with purple combination,
బాగుంది. ఇది కూడా బాగుంది. మనకి శనగ
meenakari all over అంతా మీనాకారి తీసుకున్నారా ఆంటీ?
ఎల్లో ఎల్లో కూడా మంచి ఎల్లో అండి, చామంతి పూల రంగులా ఉంది.
గోల్డిష్ ఎల్లో ఉంది aunty.
అంత ఎల్లో కాదు కానీ ఇంకా కొంచెం తక్కువ.
Same price
దీనికి వైలెట్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు, same price.
combination, same price aunty, twenty eight thousand seven fifty.
దీనికి కూడా డిజైనర్ బ్లౌజ్. నెక్స్ట్ మరొక లైట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది.
లైట్ పీచ్కి లైట్ సీ గ్రీన్
ఎక్కడా కూడా మీనాకారి ఎక్కువ లేకుండా కనీ కనిపించకుండా నేసినట్టుగా నేశారు.
అంతే.
ఇది బ్లౌజ్. ఇప్పుడు వస్తున్న మనకి కార్తీక మాసంలో పెళ్ళిళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అలాంటి వారు మీరు షాపింగ్ చేసుకోవచ్చు.
Same price aunty, same price twenty eight thousand seven fifty
so దీని మీద మనకి థర్టీ పర్సెంట్ వరకు కూడా డిస్కౌంట్.
percent off.
నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది.
బ్లూకి పింక్ కాంబినేషన్, కొంచెం డిజైన్స్ అంటే దేని దానికి డిఫరెంట్గా ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా.
బార్డర్ కూడా బిగ్ బార్డర్ వచ్చిందండి, కంచి బార్డరు. మళ్ళీ పళ్ళు కూడా చాలా చక్కగా వన్ మీటర్కి పైగా పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది.
Twenty nine thousand eight hundred aunty.
అలా ఉంది. ఎడ్జ్ కాంట్రాస్ట్ ఉంది కాబట్టి మీరు ఆ బ్లౌజ్ టిష్యూకి వెళ్ళి ఒకటి కావాలంటే వర్క్ ఇలా plan చేసుకోవచ్చు.
Pink చాలా బాగుంటుంది ఆంటీ,
దీన్ని పింక్ వేస్తే బాగుంటుంది వర్క్ బ్లౌజ్.
మంచిగా ఉంటుంది.
నెక్స్ట్ మొత్తం గోల్డ్ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్ శారీ.
కంప్లీట్గా గోల్డ్ షేడ్. ఇప్పుడు ఎవరు వచ్చినా పెళ్లి కూతురు ఫస్ట్ అడిగేదే ఇది ఉంటుంది.
అవును,
సో అంటే దీనికి కాంట్రాస్ట్గా బార్డర్స్ అని బ్లౌజ్ కాంట్రాస్ట్ చేసుకుంటారు కాబట్టి చాలా బాగుంటుంది ఆంటీ.
చాలా బాగుంటుంది. అలా కూడా కాకుండా నేను డైరెక్ట్ కట్టేశాను ఒకసారి, ఎంత బాగుందో నిజంగా అసలు.
సెల్ఫ్ యాజ్ it is. అవును
సో మనం ఇలా కూడా వెళ్ళిపోవచ్చు. అంటే పెళ్లి కూతురికి అంత హడావుడి చేసి ఒకవేళ మదర్ కానీ లేకపోతే ఆడపడుచులు కానీ అట్లా ప్లాన్ చేసుకుంటే ఇలా వెళ్ళిపోండి, బాగుంటుంది.
వాళ్ళు యాజ్ it ఈస్గా వేసుకోవచ్చు. ఇది thirty five thousand two hundred ఉందా ఆంటీ. సో మన మళ్ళీ నైన్ థౌజండ్ టెన్ thousand వరకు తగ్గిపోతుంది.
మంచి గోల్డ్ జరీతోటి బ్లౌజ్ తగ్గుతుంది, బాగా వస్తుందండి శారీ, మంచిగా వస్తుంది. లోపల వీవింగ్ కూడా చాలా అందంగా ఉంది శారీ. బార్డర్ ఏంటంటే కొంచెం మనకి బెనారసీ బార్డర్ స్టైల్ ఇచ్చారు, చాలా బాగుంది శారీ, పూర్తిగా బంగారం లాంటి చీర.
స్టైల్లో ఇచ్చారు. <laughs>
తర్వాత నెక్స్ట్ ఆనియన్ పింక్, వావ్, ఇది కూడా బాగుంది.
పింక్ దానికి సీ గ్రీన్. సో దీనికి మళ్ళీ బార్డర్లో కూడా కొంచెం మీనాకారి కాన్సెప్ట్లో తీసుకున్నారు అంటే.
కానీ ఆ డిజైన్ కూడా చక్కగా చాలా అందంగా వచ్చింది. అంటే జరీ బార్డర్లు కాకుండా ఇప్పుడు జరీ బార్డర్లు పిల్లలు ఇష్టపడట్లేదు, అటువంటి వారు ఇలా మీనాకారి బార్డర్ బాగా తీసుకుంటున్నారు.
అవును,
సో మీరు ఇది కూడా ప్లాన్ చేసుకోవచ్చు అండి. చీర అంతా థర్టీ వన్ థౌసండ్ అంటే ఆల్మోస్ట్ తొమ్మిది వేలు దాకా తగ్గుతుంది.
థర్టీ వన్ థౌజండ్ ఉందంటే ఇది తగ్గిపోతుంది.
సో మనకి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, వావ్ కదా, చాలా అందంగా వచ్చింది బ్లౌజ్.
బ్లౌజ్ బ్రొకేడ్ మళ్ళీ డిఫరెంట్గా వర్కే అవసరం లేదా అంటే దీనికి మీరు అన్నట్టుగా జస్ట్ స్లీవ్స్ ఎడ్జ్లో ఏదన్నా కొంచెం హైలైట్ చేసుకుంటే సరిపోతుంది.
అలా ఏదైనా మీరు హైలైట్ చేసుకోవాలనుకుంటే ఎంత బాగుందోనండి శారీ. ఇంకా అలాంటి చీరలు చాలా ఉన్నాయి. వీడు మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఒకవేళ కావాలి అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయడమే బాగుంటుంది. మనకి ధృతి శారీస్ వచ్చి నాగోల్ బండ్లగూడలో ఉంది. నేను ఫోన్ నెంబర్స్ కూడా ఇస్తాను. కొత్తగా చాలామంది యాడ్ అవుతూ ఉంటారు కాబట్టి మనకి ధృతి శారీస్లో ఏంటంటే థౌజండ్ నుంచి శారీస్ స్టార్ట్ అవుతాయి. ఈ అమ్మాయి ఏంటంటే మా ఫ్యామిలీ అమ్మాయి, ఇప్పుడు అది కాదు, మాకు ఇంచుమించు ఒక పది సంవత్సరాల నుంచి తెలుసున్న అమ్మాయి. ఎప్పుడు క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది. తన కలర్ సెలెక్షన్ కూడా ఎలా ఉంటుందంటే క్లాస్గా ఉంటాయి ప్రతిదీ. ఇప్పుడు మీకు ఒక బెనారసీ పట్టుల నుంచి మొదలు పెడితే జార్జెట్స్ కానీ, లేకపోతే చందేరీలు, ఆ తర్వాత మరి గద్వాలు కానీ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి. అన్నీ బాగుంటాయి, అన్నీ కూడా మంచి క్వాలిటీలో ఉంటాయి. ఇది కూడా చాలా బాగుంది కదా,
లెహరియా కాన్సెప్ట్లో రంగ్ కార్ట్ స్టైల్లో తీసుకున్నారు, <chuckles>
అలా ఇచ్చారు. ప్లస్ ఏంటంటే ఆ గ్రీన్ షేడ్ కూడా చాలా అందం వచ్చింది.
డిఫరెంట్గా ఉంది. అవును,
పింక్కి ఆ గోల్డ్కి చాలా అందంగా ఉంది.
రెండు వైపులా కూడా సేమ్ బార్డర్ తీసుకున్నారా ఆంటీ? మళ్ళీ
అలా తీసుకుని బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారండి. ఎంత బాగుందో. వర్క్ ఏం అవసరం లేదు, మీరు హైలైట్ అనేది మీ ఇష్టం.
అవసరం లేదా అంటే Thirty two thousand two hundred ఉంది శారీ ప్రైస్.
చాలా బాగుంది. బార్డర్లో ఏంటంటే జరీ బార్డర్ ఇచ్చారు, మిడిల్లో అంతా కూడా రేషం ఇచ్చారు.
రేషం. అవును,
చాలా బాగుంది. మీనాకారి వీవింగ్ తోటి అద్భుతంగా ఉందండి చీర. Thirty two.
Thirty two thousand.
So ఇది మళ్ళీ మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఇది ఇంకా బాగుంది కదా,
ఏ ఏ ఏ డిజైన్కైనా ఏ కలర్కైనా కాంబినేషన్ అంటే వాళ్ళు చేసిన థీమ్ అనేది మంచిగా అనిపించింది.
కదా అదే
మనం సెలెక్షన్ చేసుకునేటప్పుడైనా కూడా చేసే వాళ్ళకి కూడా హ్యాట్స్ ఆఫ్ అన్నట్టు.
అవును. అంటే ఏదోలా కాకుండా అసలు మగ్గం మీద నేసినప్పుడే ఈ కలర్కి ఇది బాగుంటుంది, ఈ కలర్కి ఇది బా అసలు మనకు శ్రమ అవసరం వాళ్ళు ఇంత చెప్పక్కర్లేదండి.
అవును, బాగుంటుంది.
చీరలా చూడగానే నచ్చిందని తీసేసుకోవచ్చు.
అవును, తెలిసిపోతుంది. అవునా ఆంటీ?
అంత చక్కగా వాళ్ళు కలర్ కాంబినేషన్, అలాగే ఈ మీనాకారి వీవింగ్ కూడా ఎంత అద్భుతంగా ఇచ్చారో.
అవును, వీవింగ్ కూడా డిఫరెంట్గా.
ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది thirty one thousand fifty.
ఇది చాలా అందంగా ఉందండి.
And blouse చూడండి అంటే ఎంత డిజైనర్ కాన్సెప్ట్ అంటే కంప్లీట్గా.
మనకి లెహరియా డిజైన్ వచ్చి ఇంచుమించు తొమ్మిది వేలు పైన తగ్గుతుందండి.
అవును,
మంచి బెస్ట్ ప్రైస్లో వస్తుంది. చాలా బాగుంది శారీ. ఇదైతే అసలు డిజైనర్ శారీ, ఫొటోస్ కూడా చాలా అందంగా పడుతుంది.
డిజైనర్ శారీ చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది అబ్బా <laughs> కదా.
గ్రీన్కి ఆరెంజ్, అండ్ ఆరెంజ్ కూడా బ్రైట్గా ఏం లేదు, బాగుంది.
అవును,
దీంట్లో ఈ కాంబినేషన్కి సటిల్ ఉంది.
సరిపోతుంది, కరెక్ట్గా సరిపోయినట్టుగా ఉంది.
అవును,
అలాగే బార్డర్లో అంతా కూడా మనకి గోల్డ్ జరీ ఇవ్వకుండా అంతా కూడా మీనాకారి వీవింగ్ ఇచ్చారండి.
మీనా మీనాకారితోటి
పళ్ళు కూడా చాలా బాగుంది. అంటే పిల్లలు మరీ ఎక్కువ డిజైన్స్ కట్టరు, అలాంటి వారికి ఇది బాగా నచ్చుతుంది.
thirty one thousand fifty rupees అంటే
ఇది కూడా ఆల్మోస్ట్ మీకు తొమ్మిది వేలు పైన తగ్గుతుంది. మంచి కాంబినేషన్ అండి. చార్ మీకు నచ్చితే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
నెక్స్ట్ జరీ బై జరీలో మంచి చాక్లెట్ కలర్ షేడ్లో ఉంది, బాగుంది ఇది. మిడిల్లో ఏ కలర్ అని చెప్పాలో
Sea green combination, English shade అంటారు చాలా మంది, డస్టీ పేస్టల్.
అంతే, ఇంగ్లీష్. అవును,
సో కొన్ని షేడ్స్ ఏంటంటే ఏ చీర అయినా అంటే ఫ్యాన్సీ శారీ నుంచి మొదలు పెడితే క్లాసీగా ఉంటుంది.
క్లాస్ ఉంటుంది. ఇది కొంచెం క్లాస్ కలర్ అండి అంతే.
చాలా మంచి కాంబినేషన్.
దీనికి మరీ ఎక్కువ జ్యువెలరీ వేస్తే కూడా చీర అందం పోతుంది.
అవసరం లేదు,
దానికి తగినట్టుగా ఏదో సింపుల్గా బీడ్స్ అలా తిలపాల్స్ ఏదో అలా వేసుకుంటే చాలు.
అంతే అంతే.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
బ్లౌజ్
చక్కగా చీర అంతా కూడా మంచి చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చింది. అదే డిజైన్ మళ్ళీ మనకి బ్లౌజ్లో కూడా ఇచ్చారు.
బ్లౌజ్లో thirty one thousand fifty rupees
same అదే మళ్ళీ దీని మీద కూడా మీకు చక్కగా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్.
discount.
ఇది కూడా బాగుంది.
కొంచెం బూటీ డిజైన్ కాన్సెప్ట్లో తీసుకున్నారు.
అలా వచ్చి చక్కగా మీనాకారి చాలా అందంగా వచ్చిందమ్మా.
అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇవన్నీ కూడా కుట్టు బార్డర్ అంటే కుట్టు బార్డర్స్
కుట్టు బార్డర్స్. ఓకే. తర్వాత మన కంచి బార్డర్ స్టైల్లో ఇచ్చారు. ఇది మళ్ళీ మనకి మీనాకారి వీవింగ్లో అలా కాకుండా మిడిల్లో మీనాకారి అలా ఇచ్చుకుంటూ బార్డర్ ట్రెడిషనల్ ఇచ్చారు.
మీనాకారి, అవును ట్రెడిషనల్గా thirty two thousand two hundred
ఇది అచ్చా, సేమ్ ఇది కూడా అంతే.
అంతే.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. కాకపోతే శ్వేత రిక్వెస్ట్ ఏంటంటే స్టోర్ని విజిట్ చేస్తే బాగుంటుంది. నేను వచ్చి చాలా రోజులు అయింది కదా, మా వాళ్ళు ఎవరైనా అప్పుడప్పుడు వస్తున్నారా మా సబ్స్క్రైబర్లు?
వస్తున్నారు వస్తున్నారు ఆంటీ, వస్తున్నారు.
<laughs>
అండ్ అడుగుతున్నారు మేడం రావట్లేరు అంటే నేనే one almost ten days sick అయ్యాను, ఇంకా ఆంటీ కూడా బిజీగా ఉంటున్నారు, వీలుంటే ఖచ్చితంగా వస్తారనే చెప్తున్నా.
టెన్ డేస్ పైనే. అవును.
నిన్న కూడా ఒక కస్టమర్ అడిగారు, కొంపల్లి నుంచి వచ్చారంట, అడుగుతున్నారు మేడం ఈ మధ్య రావట్లేరు అంటే <laughs>
<laughs> లేదు పాపం తను వైరల్ ఫీవర్ వచ్చి ఒక ten to fifteen days suffer అయిందండి బాగా.
సిక్ అయ్యారు ఆంటీ. అవును అంతే,
సో అందువల్ల మాకు గ్యాప్ వచ్చింది అంతే. లేకపోతే నేను ఎవ్రీ వీక్ వస్తూ ఉంటాను, వచ్చినప్పుడు కాల్ చేస్తాను, ఏమైనా వెరైటీస్ ఉంటే మీకు తప్పకుండా అందిస్తాను.
అవును.
ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది చీర.
రెండు పేస్టల్సే, గోల్డ్ విత్ మావ్ షేడ్, అసలు ఎంత క్లాసిక్ కాంబినేషన్ అంటే అసలు.
చాలా క్లాస్గా ఉంది శారీ. ఇది జరీ బై జరీ అనలేము, ఏ ప్యూర్ కంచిపట్టులో అలా పోల్చలేము.
అవును అవును ఆంటీ, అంతే
ఒక రకమైన డిజైనర్ శారీ, బెనారసీ పట్టు ఉంటుంది చూడండి, హై క్వాలిటీ తోటి, సేమ్ అలా ఉంది sari.
అవును. Forty one thousand four hundred రేంజ్లో ఉంటుందంటే.
చాలా అద్భుతంగా డిజైన్ చేస్తారు. ఇది కుట్టు బార్డర్స్ అన్నీ కూడా మీకు కుట్టు బార్డర్స్. మిడిల్ కలరు చాలా అందంగా ఉంది, దాని మీద సిల్వర్ వీవింగ్, కొంచెం బెనారసీ శారీలా ఉంది, అలా తీసుకొచ్చారు.
అంతే కాన్సెప్ట్ అట్లా తీసుకున్నారా అంటే
నెక్స్ట్ మంచి పింక్కి రెండు వైపులా మీనాకారి బార్డర్, ఇది కూడా చాలా బాగుందమ్మా.
మీనాకారి,
మధ్యలో అంతా కూడా మనకి మీనాకారి వీవింగ్ వస్తుంది. ఇది రేషం వస్తుందండి, మరీ జరీ బై జరీలాగా అలా కాకుండా కొంచెం పట్టు దారాలు కూడా కలుస్తాయి.
రేష్ అవును. Forty one thousand four hundred ఉందా.
చాలా బాగుంది శారీ.
అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్లో మంచి మీనాకారి.
వావ్, ఇది కూడా బ్లౌజ్ కదా, చాలా అద్భుతంగా ఉంది చీర మనకి.
అండ్ రివర్స్ చూస్తే మీరు జామ్దాని స్టైల్ అంటే మనకు వీవింగ్ అంతా కూడా దీని స్పెషాలిటీ అదే మనకు కంప్లీట్గా అన్నట్టు ఎట్లా <laughs>
అచ్చా, లోపలంతా కూడా కదా, తిరగేసి కూడా కట్టుకోవచ్చు చీర. దీనికి హైలైట్ బ్లౌజ్ అండి, ఇంకేం వర్క్ వద్దు.
బ్లౌజ్
హ్యాండ్ దగ్గర ఏదైనా మీరు మీ ఇష్టమైతే కొంచెం హైలైట్ చేసుకోండి అంతే. చాలా అందంగా ఉంది చీర.
నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది.
పేస్టల్ షేడ్లోనే మనకు.
తను అన్నట్టు ఇంగ్లీష్ కలర్
అంతే అంటే.
చాలా బాగుంది. ఇది కూడా మంచి కలరు.
అండ్ బార్డర్ కాన్సెప్ట్ కూడా డిఫరెంట్గా తీసుకున్నారు, రెగ్యులర్ కాన్సెప్ట్ కాకుండా స్టైల్లోనే.
ఇది కూడా నీకు బెనారసీ పట్టులానే ఉంది. అసలు ఎక్కడా కూడా మనకి గోల్డ్ జరీ కనబడకుండా చాలా జాగ్రత్తగా నేసుకొచ్చారండి.
అవును, సేమ్ ప్రైస్ ఉందా అంటే forty one thousand four hundred. And బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు, ఎల్లో <laughs>
ఇదేనా బ్లౌజు? కదా, గోల్డ్ బ్లౌజ్. నేను గోల్డ్ లేదన్నా విచిత్రంగా గోల్డ్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ డిఫరెంట్గా తీసుకున్నారు.
అద్భుతంగా ఉంది శారీ. కడితే చాలా క్లాస్ ఉంటుందండి, చాలా క్లాస్ ఉంటుంది. Thirty one forty one
Forty one thousand అంటే.
forty one దాకా ఉందండి. సో మీరు దాని మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కాబట్టి హాయిగా తీసుకోవచ్చు.
అవును
ఈ మధ్యకాలంలో ఈ కలర్ కాంబినేషన్ పట్టులో బాగా కనబడుతుంది.
అవును, ట్రెండింగ్ బాగా ఇది.
ఇది మీ డిజైన్లు మారుతున్నాయి కానీ చాలా వరకు కూడా ఇలా బేబీ పింక్, మిడిల్లో డార్క్, మళ్ళీ మధ్యలో మీనాకారి చాలా అందంగా వస్తుంది.
అవును
నిజంగా ఈ చీర కూడా అలాగే అందంగా ఉంది.
అవును,
ఈ అచ్చా, మిడిల్లో చాలా అందంగా వచ్చింది.
సేమ్ ప్రైస్ అంటే forty one thousand four hundred.
ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ బ్లౌజ్ అద్భుతంగా వచ్చింది, డిజైనర్ బ్లౌజ్.
Blouse
ఇలా అండి శారీ ఎంత అందంగా ఉందో చీర ఇది. Forty one.
forty one.
Next ఆ టైప్లోనే మరొక శారీ, ఇది కూడా చాలా బాగుంది. అసలు చాలా అందం. మామూలుగా మనం మార్కెట్లో చూసే జరీ బై జరీ అలా లేదండి, చాలా అందంగా ఉన్నాయి. ఇలా బాగుంది, ఉండదు, సాఫ్ట్
అంటే అంత స్టిఫ్నెస్ ఉండదు ఆంటీ, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఈజీగా అంటే మనం ప్లీట్స్ పెట్టుకున్నప్పుడు కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
అలా ఉంటుంది. ప్లస్ ప్రతి డిజైన్ కూడా ఎలా ఉందంటే మనం కాశ్మీరీ భవనాలు అవన్నీ చూసినప్పుడు అవి డిజైన్ ఉంటుందండి గోడల మీద, అలా ఉంది కదా.
<laughs> అవును
ఈ బ్లౌజ్ చూడు అసలు ఎంత అందమైన బ్లౌజ్ ఇచ్చారో,
అవును, ఫిఫ్టీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది ఇది price.
చాలా బాగుంది. ఆ డబ్బులు తగినట్టుగా ఉందండి. ప్లస్ మళ్ళీ దీని మీద వీళ్ళు థర్టీ పర్సెంట్ ఇస్తున్నారు కాబట్టి మీకు చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుంది ఇది, అలా వచ్చేస్తుంది.
Thirty percent off, thirty almost thirty five థౌజండ్లో వచ్చేస్తుంది ఆంటీ.
నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది.
Gold with peach combination.
మనకి కంచి బోర్డర్ పెద్దది వచ్చింది చక్కగా, కాకపోతే ఎక్కడా గోల్డ్ జరీ బోర్డర్ లేకుండా దాన్ని చక్కగా అలా సెటిల్ చేసుకుంటూ మీనాకారి బాగా ఇచ్చారు.
సేమ్ రేట్ అంటే ఫిఫ్టీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది.
ఇది కూడా బాగుంది. ఇంకా ఫిఫ్టీ రేంజ్కి వెళ్ళినప్పుడు చాలా బాగున్నాయి శారీస్. మీరు ఇక్కడికి వచ్చి కూడా చక్కగా చూసుకుని తీసుకోవచ్చండి. లేదు అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందా అంటే వీలు కాని వాళ్ళ కోసం మాత్రము
అది కూడా ఉంది. మేము రాలేమనుకునేవారు వీడియో కాల్లో చూసుకోవచ్చు. కానీ మన సబ్స్క్రైబర్లు ఎక్కడెక్కడి నుంచో ధృతి దగ్గరికి వస్తున్నారు అంటే కొంత ఇన్ని షాప్స్లో ఏంటంటే కొంతమందికి ఎలా ఉంటుందంటే కొంతమందికి కొన్ని కలర్స్ అవి నచ్చుతూ ఉంటాయి, సో వాళ్ళకి ఎక్కువ కనెక్ట్ అవుతూ ఉంటారు.
వస్తున్నారు. అంతే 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 అంతే.
కొంతమంది డార్క్ ఇష్టపడితే కొంతమంది ఇంగ్లీష్ కలర్స్, కొంతమంది లైట్ షేడ్తో డార్క్, అలా వీళ్ళు టేస్ట్ తగినట్టుగా తీసుకొస్తూ ఉంటారు.
అవును, డార్క్ వాళ్ళకు చాయిస్ని బట్టి ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
అంతే. అవును, ఇది కూడా అసలు చాలా అందంగా ఉందమ్మా చీర,
అంతే అంతే. Sea green with purple combination, same price అంటే ఫిఫ్టీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్
చాలా అందంగా ఉంది ఈ చీర కూడా. అసలు ఫిఫ్టీలో చూపించిన అన్ని శారీస్ బాగున్నాయండి. ఇంకా ఫైనల్ డెసిషన్ వాళ్ళది.
వాళ్ళది అంతే.
<laughs> మనకి ఫిఫ్టీలో చూపించిన ప్రతి చీర బాగుంది. ఇది కూడా బాగుంది. ఇది కూడా మొత్తం బెనారసీ పట్టు స్టైల్. అసలు మిడిల్లో డిజైన్ చూడు ఎంత అందంగా ఉందో.
స్టైల్. మెరూన్ కూడా మనకు వైన్ మెరూన్ అంటాం కదా, ఆ షేడ్కి పీచ్ పింక్ కాంబినేషన్ తీసుకున్నారు.
వైన్ మెరూన్ చాలా చక్కగా ఇచ్చారు. బ్లౌజ్ అసలు హైలైట్, ప్రతి చీరకి బ్లౌజ్.
బ్లౌజ్
ఈ చీర కూడా నాకు తెలిసి ఫిఫ్టీ దాకా ఉంటుంది.
fifty thousand six hundred.
ఎందుకంటే ఫిఫ్టీ రేంజ్లో శారీస్ తెలిసిపోతున్నాయి ఆ డిజైన్స్ అవి చాలా అందంగా ఉన్నాయండి. అసలు ఇదైతే ఇంకా బాగుంది. మాకు బార్డర్ అలా బెనారసీ బార్డర్ వద్దు, మిడిల్లో మీనాకారి కావాలి కానీ మాకు ట్రెడిషనల్ బార్డర్ కావాలి, యాభై వేలు పెడుతున్నాం కదా అని అనుకునే వారికి ఇలా
Traditional border. అవును, అంతే అంటే. అండ్ కాంబినేషన్స్ ఏంటంటే ఇప్పుడు ఏవైతే ట్రెండింగ్ ఉంటాయి యూజువల్గా వాళ్ళు నేసేటప్పుడు కూడా అవే చూసుకుంటూ ఉంటారు.
అంతే అంతే. సో ఇప్పుడు మనం ఇవాళ చూపించినవన్నీ కూడా చాలా కొత్త డిజైన్స్ అండి. ఇది కూడా బ్లౌజ్ చాలా అందంగా ఉంది బ్లౌజ్.
వేవీ డిజైన్లో తీసుకున్నారు.
ఇలా మదర్ వెళ్ళొచ్చు. ఒకవేళ అమ్మాయికి అలా మీరు బెనారసీ బోర్డర్కి వెళ్ళినా మదర్ మళ్ళీ ఇలా వెళ్ళొచ్చండి. మీ మీరు అమ్మాయి పెళ్ళిలో ఇలా కట్టుకోవచ్చు. ఈవినింగ్ ఫంక్షన్కి చాలా చాలా బాగుంటుంది. అంటే మీరు దానికి తగినట్టుగా జ్యువెలరీ వేసుకుంటే ఇంకా అందంగా ఉంటుంది.
జ్యువెలరీ ప్రిఫర్ చేయొచ్చు.
అసలు ఇలా జ్యువెలరీలు వేయలేము, మా దగ్గర ఉన్న మామూలు జ్యువెలరీ వేసుకుంటామంటే వింటేజ్ పట్టుకెళ్ళిపోండి. ఆ వింటేజ్ పట్టుకి ఏంటంటే మన పాత నగలు చాలు, ఇంకా మళ్ళీ మనం దాని మీద కొత్తగా వేయక్కర్లా.
వింటేజ్ అంతే. <laughs> అవును, అంతే అంతే.
సో లక్ష్మీ చంద్రహారాలు, లక్ష్మీ రూపులు గొలుసులు, హారాలు పాత ఉంటాయి, అవి వేసేసుకుంటే సరిపోతుంది.
చంద్రహారాలని అట్లా చాలా బాగుంటాయి. లక్ష్మి, అవును.
వీటికి మాత్రం దీనికి తగినట్టుగా కొంచెం మనం డైమండ్ నెక్లెస్, డైమండ్ లేదని అనకండి, యాభై వేలు కొంటున్నప్పుడు రెప్లికా అదే సిల్వర్ జ్యువెలరీ తీసుకోవచ్చు.
అంటే ఇక దాన్ని బట్టి. <laughs>
సో అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇవి మాత్రమే కాదండి, ఇంకా స్టోర్లో చాలా పట్టు చీరలు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి, మీ బడ్జెట్ నుంచి కూడా ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనం వీడియోలు అన్నీ చూపించలేం కాబట్టి నేను కొద్ది కలెక్షన్ మాత్రమే తీసుకున్నాను.
అంతే అంటే
మీరు ఇంకా కావాలనుకుంటే డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ధృతి శారీస్ నాగోల్ బండ్లగూడలో ఉంది. ఇవాళ కలెక్షన్ అయితే చాలా బాగుంది. థర్టీ పర్సెంట్ ఇవ్వడం ఒకటి కాదు, దాచుంచారు.
మీకోసం దాచి ఉంచామంటే ఆఫర్ కూడా నేను లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫైవ్ పర్సెంటే అన్నా అండి.
<laughs> నిజమే, మన కోసం.
ఇంతవరకు అసలు రివీల్ చేయలేదు. ఈ రోజు మనో వీడియో రూపంగానే థర్టీ పర్సెంట్ అంతే.
అంతే, థర్టీ పర్సెంట్ అంటే మంచి ప్రైస్లోనండి. మీరు పెడుతున్న డబ్బుకి తగ్గ క్వాలిటీగా శారీస్ అయితే మనకి శృతి దగ్గర, సారీ శృతి అన్నాను, శ్వేత దగ్గర దొరుకుతాయి. సో మీరు డైరెక్ట్ స్టోర్ని ఒకసారి విజిట్ చేయండి.
అవును,
విజిట్ చేస్తేనే బాగుంటుంది. ఎందుకంటే నైంటీ పర్సెంట్ మన సబ్స్క్రైబర్లు ఆన్లైన్ కంటే కూడా తనని విజిట్ చేస్తూ ఉంటారు.
విజిట్, అవును,
ఎక్కువ విజిట్ చేయటమే ఉంటుంది, ఎందుకంటే కలెక్షన్ నచ్చుతుంది కాబట్టి. వచ్చే దసరా, సో మీకు ఎలా కావాలంటే అలా చక్కగా మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి పర్చేజ్ చేసుకోండి.
అంతే పర్చేస్.
పట్టు చీర చూపించాం కదా, ఫ్యాన్సీలు ఉండవన్న బెంగ లేదండి, అన్ని రకాల చీరలు మీకు దొరుకుతాయి.
చాలా వెరైటీస్ ఇప్పుడు వచ్చే సీజన్కి చాలా కలెక్షన్ అయితే యాడ్ అయిందండి.
అది రెడీగా ఉన్నాయి. అంచేత మీరు పండగ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. Thank you Ammulu, thank you.
Thank you so much aunty.